ఓ చెవిటి మల్లన్నా విన్నావా అంటే పొంగిపతట ఆయన తదో పేరు శ్రీ మల్లికార్జునుడికి ఎక్కడైనా విన్నారా మీరు ఇటువంటి చేష్టతో ఏమిటి సౌలభ్యం పరమాత్మది అంటే ఒక ఒకడు నువ్వు నన్ను రక్షించి కాపాడు సుమా అన్నాడు ఏమీ తెలియని అమాయక భక్తుడు అలాగే ఉంది శివలింగం బయటికి వచ్చి మళ్ళీ చెప్పాడు నేను చెప్పింది విన్నావా నిన్ను నమ్ముకుని వచ్చాను తండ్రివని అని చెయ్యాలి సుమా అన్నాడు అలాగే ఉంది శివలింగం విన్నాడా అని అనుమానం వచ్చింది లోపలికి జనం వెళ్తున్నారు వస్తున్నారు నేను చెప్తున్నాను విన్నాడంటావా ఓ చెవి మల్లమ్మా విన్నావా అన్నాడు వెంటనే బాబాయ్ వీడు ఇంకో మాట అనకుండా తీర్చేద్దామన్నా కోరిక తీర్చేసేట అప్పటి నుంచి ఇప్పటి వరకు చెవిటి మల్లమ్మా అన్న బాబాయ్ విన్నాను అంట తండ్రిని చూడండి మీరు తండ్రి మహాప్రాజ్ఞుడు అందరి చేత నమస్కరింపబడేవాడు లోకపూజితుడు అటువంటి తండ్రి కుర్చీలో కూర్చొని ఉంటాడు aindo matar Dani de...